Jaganmohan, orthopaedic సర్జన్ని, రాజమండ్రిలో పనిచేస్తున్నా. ఈ మధ్య ఒక వింత వీడియోలు, ఒకటేం కర్మ, చాలా వీడియోలు, ఈ ఒక్కటి చేయండి జీవితంలో మళ్ళీ ఇది రాదు అని చాలా చాలా వీడియోలు వస్తూ ఉన్నాయి. మనం జీవం ఉన్న మనుషులం. ఒక మొక్కకి ఎలా జీవనం ఉంటుందో జీవం ఉంటుందో మనకు కూడా అంతే. వాటికి రక్షణ, పోషణ, దాన్ని ఎలా చూసుకోవడానికి పడే శ్రమ, అవన్నీ ఎలా అవసరమో మన శరీరానికి కూడా మంచి తిండి దానితో పోషించడం, చేయకూడని పనుల నుంచి రక్షించుకోవడం, కావలసిన జాగ్రత్తలు తీసుకోవడం, శ్రమ పడటం, కావలసిన వ్యాయామాలు, చేయాల్సిన పనులు, తీసుకోవాల్సిన మందులు, ఇవన్నీ తీసుకోవడం. ఒక మొక్కని ఎలా పెంచుకుంటామో మనల్ని మనం కూడా అలాగే జాగ్రత్తలు తీసుకోవాలి, ఎప్పటికప్పుడు తీసుకోవాలి. మారుతూనే ఉంటుంది జీవితం. ఏది కూడా ఈ ఒక్కటి చేస్తే పోతుంది అని చెప్పేదంతా కూడా అబద్ధం, మోసం. ఎవరు మోసపోరని ఆశిస్తూ నమస్కారం.